నేను ఇంట్లో హోమ్ మేడ్స్ అన్నీ వాడుతున్నాను, అన్ని రిజల్ట్ అనేది బాగా ఉంది. మా తమ్ముడు అసలు నమ్మేవాడు కాదు, అంటే మా ఇంటి దగ్గర ఉంటాడు, ఫుడ్ అన్నీ తినేవాడు, కానీ టేస్ట్ అనేది ఏంటక్క మొన్న వండిన కూరకి ఈ వండిన కూరకి తేడా వచ్చింది అని. అంటే నేను 31st join అయ్యాను, అప్పటి వరకు మా ఇంట్లో సన్ఫ్లవర్ ఆయిల్తో వాడేదాన్ని. మేడం చెప్పిన తర్వాత నేను 31stని కార్లో 5 కార్ లాంచ్కి వచ్చినప్పుడు మాట్లాడి తర్వాత కుకింగ్ ఆయిల్స్ అన్నీ తీసుకెళ్ళి వంట చేశాను అనమాట. అంటే అప్పుడు వండిన చికెన్కి ఇప్పుడు వండిన చికెన్కి చాలా టేస్ట్ వచ్చింది అక్క అని. అదే ఏం యూజ్ చేసా అంటే మసాలాలు ఏమైనా వేసావా అని అడిగాను. కాదరా ఆయిల్ అనేది మార్చాను, నేను ఇలా వెస్టేజ్లో తీసుకున్నానంటే సరే అక్క బాగుంది నేను యూజ్ చేస్తాను అలాగని అంటే మా అంటే పిన్నాల అబ్బాయి నాకు తీసుకురా అని చెప్పాడు అనమాట. అంటే బిఫోర్కి ఆఫ్టర్కి అంటే ఎంత టేస్ట్ వచ్చిందంటే అబ్బాయి మసాలాలు వేసాను అన్నాడు, కానీ ఆయిల్ ఏమన్నా మార్చావక్క అని అడిగాడు. అవునా లేదా? అంటే ఆయిల్ అనేది నేను మార్చిన విషయం నాకు తెలుసు, తనకు చెప్పడం వల్ల తను తీసుకుంటానంటే దానివల్ల నాకు ఇన్కమ్ వస్తుంది, ఆటోమేటిక్గా ఆడు కూడా యూజ్ చేయడం వల్ల ఆరోగ్యం అనేది తనకు ఉంటుంది. అవునా కదా? అంటే మనం వాడుతూ పక్కలు చెప్పడం వల్ల వాళ్ళకి ఆరోగ్యం ఇస్తాము, అలానే తనతో పాటు తను ఐడి తీసుకోవడం వల్ల తనకి ఇన్కమ్ వస్తుంది, నాకు ఇన్కమ్ వస్తుంది. అంటే ఏంటన్నా ఫస్ట్ మనం యూజ్ చేసి పక్కలకి అనేది షేర్ చేయాలి. అది అలవాటు చేసుకుంటే ఆటోమేటిక్గా అలవాటు అవుతుంది. మేము ఆల్రెడీ బిజినెస్ చేస్తున్నాము. మా గోల్ వచ్చేసి నవంబర్ 30కి కార్ తీసుకోవాలని ఉంది.
గోల్ చెప్పండి మేడం. ఇంకా
చాలా ఉన్నాయి మేడం.
డబ్బులు వద్దా? డబ్బులు వద్దండి.
డబ్బులు ఎంత?
కార్ వచ్చిందంటే ఆటోమేటిక్గా అన్ని అమౌంట్ వచ్చేస్తుంది.
డబ్బులు వచ్చేస్తాయి. Okay okay.
Okay, all the best. Car 1 లక్ష, 2 లక్షల ఎంత తీసుకోవాలనేది జాబ్లో నిర్ణయిస్తారండి. ఇక్కడ ఇంతే ఇవ్వాలని ఏమైనా ఉందండి?
లేదండి.
ఎవరు టైం పెట్టి టైము వాళ్ళకి. చూడండి, పిల్లలు కాలేజీకి వెళ్ళారు, ఎన్ని గంటలు ఉంటారండి కాలేజీలో?
8 hours.
8 hours. ఎన్ని రోజులు? సంవత్సరం మొత్తం మీద ఒక 2 నెలలైనా సెలవు ఉంటుందా మీకు? 10 నెలలు కాలేజీకి వెళ్ళాలి. అలాగే ఇప్పటికి మీకు వయసు ఎంతమ్మా?
21 madam.
School join అవి అంటే ఒక 15 సంవత్సరాలు అవుతుందా? అప్పటి నుంచి చేస్తున్నారు, వెళ్తున్నారు, డైలీ స్కూల్కి కాలేజీకి వెళ్తున్నారు, వస్తున్నారు. ఇప్పుడు మీకు జాబ్ వచ్చిందానికి ఎంత వస్తుంది?
20,000.
వస్తుంది. ఇప్పుడున్న రోజుల్లో అయితే హైదరాబాద్ అయినా వెళ్ళాలేమో, ఇక్కడ ఎక్కడైతే ఆ 20 కూడా రాదు. ఆ 20తో అడ్జస్ట్ అవుతూ బ్రతకాలి హైదరాబాద్ వెళ్తే, అంతేనా? లగ్జరీగా ఏమైనా బ్రతికేస్తారా? అవ్వలేము. వస్తుందా రాదా అని జాబ్ గురించి అంత టైం పెడతాం కదా, కంపల్సరీగా వస్తుంది ఇక్కడ డబ్బులన్నీ. దాని గురించి మనం రోజుకి ఎన్ని గంటలు పెట్టాలండి? ఉదయం మనకి టైం ఉంటే ఎంతైనా పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే ఏదైనా పని చేస్తూ కూడా ఇక్కడ మనం ఉదయం 2 గంటలు, సాయంత్రం 2 గంటలు పిల్లలు చూసుకుంటూ ఫ్యామిలీని చూసుకుంటూ చేసుకుంటే, ఈరోజు నేను అలాగే చేశానండి. ఫస్ట్ నేను చెప్పాను కదండి, నా పేరు సత్యవతి, మాది వచ్చి కుమార్రావు, తమ్ముడు చెప్పారు. నాకు చిన్న హోటల్ కూడా ఉండేది, అది చేసుకుంటూ నేను ఈరోజు నెలకి 50,000 తీసుకుంటున్నాను. కారు కూడా మ్యాగ్నెట్ కారు కూడా 11 లక్షలు పెట్టి తీసుకున్నాను.
సంతకం పెట్టచ్చా మేడం మీకు?
అంటే ఒక్కటి చూడండి, వస్తుందా రాదని జాబ్ గురించి అంత టైం పెట్టి అంత అమౌంట్ పెట్టి పెద్ద పెద్ద కాలేజీలో చదువుతాం కదండి.
చెప్తాను
ఇక్కడ వస్తుంది అన్ని గురించి టైమే పెట్టడానికి ఎందుకంటే ఆలోచిస్తారు. చూడండి, మంచిది అన్ని దాని గురించి అందరూ కూడా ఆలోచిస్తారు. తమ్ముడు చూడండి, సేఫ్ షాప్ పెట్టారు, డబ్బులు పోతాయని తెలుసు, కానీ దానికి ఎంత తొందరగా అమౌంట్ పెట్టారండి. మేము చెప్పాం, కానీ మాకు చెప్పే టైం ఇవ్వలేదని ముందు ప్రోడక్ట్ వాడు అలాగనే నీకు తెలుస్తుంది అని చెప్తే ఏ రోజు కూడా తర్వాత చూద్దాం తర్వాత చూద్దాం అనేవాడు. ఇంక సరేలేని టైం ఇవ్వలేనప్పుడు ఎవరికైనా ఏమైనా చెప్పగలమండి? ఏముందో చెప్పక్క అంటే అప్పుడు నేను ఆ రోజే చెప్పేది, ఏమన్నా ఇప్పుడు నాకంటే ఎక్కువ తీసుకున్నామో, కానీ ఇప్పుడైనా వచ్చినందుకు చాలా అదృష్టం. నా గురించి అయితే ఆధార్ కార్డు పెట్టుకొని వారం రోజులనే తిరిగి ఉంటాడేమో. ముందు నేను తన వెనకాల తిరిగాను, తర్వాత నా వెనకాల తిరిగాను. ఎందుకంటే ఇప్పుడు రాలేని వాళ్ళందరూ మన సక్సెస్ని చూసి వస్తారు. చెప్పిన వాళ్ళందరూ రావాలని ఏమైనా ఉందండి?
నో.
ఎవరిష్టం వాళ్ళది. అందరికీ ఒకే కంపెనీ నచ్చుతుందండి, ఎవరికి నచ్చదు. ఎవరికి ఏం కావాలనేది వాళ్ళు తీసుకుంటారు. నాకు ఈరోజు మా అప్లైన్ చెప్పారు కనుక నేను విన్నాను కనుక ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నాను. చాలామంది నేను కూడా చెప్పాను, నాతో పాటు చాలామందికి మేడం గారు చెప్పారు, వాళ్ళందరూ అక్కడే ఉన్నారు, మేము ఇక్కడ ఉన్నాం. ఎందుకంటే ఈ ప్రోడక్ట్ వాడిన వాళ్ళు అదృష్టవంతులే, వాడి 10 మందికి యూజ్ చేసిన వాళ్ళు కూడా అదృష్టమే. నాకైతే నిజంగా నా టీం చాలా వరకు నా టీమే. అంటే నేను ఒక్కటే కోరుకుంటున్నాను, ఏదైనా మీటింగ్ అయిందంటే ఈ హాల్లో నా టీమే ఉండాలి, మొత్తం ఫుల్ అయిపోవాలి అనుకున్నాను.
అందరూ మీ టీమే మేడం. ఒక్కడే మన వెంకటరమణ గారు ఒక్కడే ఉన్నాడు.
ముగ్గురు ఉన్నారు మేడం మా టీం.
అందరూ మీ టీమే.
ఓకేనండి, ఏది ఏమైనా సరే పార్ట్ టైమా ఫుల్ టైమా కాదండి, మనం టైం పెట్టి హార్ట్ఫుల్గా చేస్తామంటే రిజల్ట్ ఉంటుందండి. ప్రోడక్ట్ గురించి అయితే మనం అయితే ఆలోచించవసరం లేదండి, దేనికి వాడినా సరే సూపర్ రిజల్ట్. ఫస్ట్ నేను కూడా హోమ్ నీడ్సే వాడానండి, తర్వాత మా ఆయనగారికి మోకాళ్ళ నొప్పులకు వాడాను, మా బాబు కూడా చెట్టు మీద నుంచి పడిపోయారు, నడుము నొప్పి వస్తే దానికి వాడాను. ఇంగ్లీష్ మెడిసిన్ కూడా వాడినా తగ్గలేంది మన ప్రోడక్ట్లో ఉంది. ఎవరైనా సరే యూజ్ చేయండి, ఇది బాగోలేదు అనేది ఎవరు చెప్పరండి. కానీ ఇది మందులు ఇంగ్లీష్ మెడిసిన్ కాదు కనుక వెంటనే రిజల్ట్ రాదు, టైం పడుతుంది. దాని గురించి మనం కొద్దిగా ఓపిక పెట్టి వాడుకుంటే మోకాళ్ళ నొప్పులు చూడండి ఎన్ని సంవత్సరాలు అయినా సరే ఇంగ్లీష్ మెడిసిన్ తగ్గదు. నొప్పి తగ్గుతుంది కానీ పర్మనెంట్గా తగ్గుతుందండి? తగ్గదు. మనకు ఒక 6 నెలలు టైం పెట్టామనుకోండి కంప్లీట్గా తగ్గుతుంది. ఆ టైంను ఎవరైతే తీసుకొని వాడతారో వాళ్ళకి లైఫ్ లాంగ్లో ఆరోగ్యంగా ఉంటారు. ఓకేనండి. ఎవరైనా సరే డబ్బులు కావాలన్న ఫస్ట్ టైం పెట్టండి. డబ్బులు ఎంతమంది కావాలి మేడం?
అందరికీ కావాలి టైం తీసుకోమండి.
అందరికీ కావాలి. టైం ఎంతమంది పెడుతున్నారండి? Full time.
Full time.
Full time half time కాదండి, టైం పెట్టండి. డబ్బులు కావాలని ఎంత మనం కోరికగా ఉన్నామో, నిజంగా ఏదైనా జాబ్ అనుకోండి ఎంత అని ఉంటుంది. వాళ్ళు ఎక్స్ట్రా ఒక 2-3 గంటలు చేసినా సరే ఎక్స్ట్రా శాలరీ ఇస్తారండి? ఇవ్వరు. మనకి ఎక్స్ట్రా మన టైం పెట్టుకొని చేసుకుంటే ఒక అతనికి ఎవరికైనా 2 జాబ్లు ఇస్తే చేస్తారండి? మనం వెస్టేజ్ అయితే చేసుకోవచ్చు కదండి, జాబ్ చేస్తూ వెస్టేజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మన డాక్టర్ గారు చేస్తున్నారా లేదండి? అలా మన అప్లైన్ గారు ఉన్నారు, రవి సార్ గవర్నమెంట్ టీచరు చేస్తున్నారు. అంటే మనం కూడా
మీ పక్కన సార్ ఉన్నారు, చిన్నారి మేడం ఉన్నారు.
చిన్నారి మేడం ఉన్నారు, మన సాఫ్ట్వేర్ గారు ఉన్నారు. అందరూ చేసినప్పుడు మనకు ఉంటుందో ఉండదండి టైము. ఏ టైం అనేది మనమే తీసుకోవాలి. ఏ టైం మనం ఉదయం వెళ్ళినా పర్వాలేదు, సాయంత్రం వెళ్ళినా పర్వాలేదు, ఎప్పుడు టైం ఉంటే ఎనీ టైం ఎవరైతే వెస్టేజ్ గురించి వాళ్ళు ఆలోచిస్తారో వాళ్ళైతే సక్సెస్ అయిపోతారండి. నాకు తెలుసో తెలియక ఇప్పుడు వరకు ఆలోచించాను కనుక 50 వచ్చింది, మా మేడం గారికి 1,00,000 వచ్చింది. ఇప్పుడు నేను సీరియస్గా తీసుకున్నాను, 2-3 నెలలు 1,00,000 దాటిపోద్ది, 1,00,000 వచ్చేస్తుంది.
వచ్చేస్తాం.
నాకు కూడా టార్గెట్, మా అల్లుడి గారికి 1,00,000 అవుతుంది, నాకు కూడా 1,00,000 రావాలని మా అల్లుడి గారు శాలరీ నేను టార్గెట్ చేసుకున్నాను. తర్వాత మా తమ్ముడు అమెరికాలో చేస్తున్నాడండి, అతను సాఫ్ట్వేర్, అతనికి 5 లక్షలు, అంటే 2025 కల్లా 5 లక్షలు వచ్చేస్తుంది.